Vestige Agri Aquagel. So మన భూమిలో ఎందుకు తడి ఉండాలి, ఎందుకు వాటర్ ఉండాలి, ఎందుకు భూమిలో మాయిశ్చర్ ఉండాలి, తేమ ఉండాలి? అందరూ కూడా చాట్ బాక్స్ లో తొందరగా స్పీడ్ గా కమెంట్ బాక్స్ లో, చాట్ బాక్స్ లో కమెంట్ చేయండి. మన భూమిలో ఎందుకు తడి ఉండాలి, ఎందుకు వాటర్ ఉండాలి, మొక్కల వేరుల దగ్గర ఎందుకు తడి ఉండాలి? ఫస్ట్ పాయింట్, గ్రోత్ కోసం, ప్లాంట్ గ్రోత్ కోసం, అంతేనా? ఇంకా ఫోటోసిస్ జరగడానికి, ఎస్, న్యూట్రియంట్స్ ని అబ్జర్వ్ చేసుకోవడానికి, భూమిలో ఉన్న పోషకాల్ని అబ్జర్వ్ చేసుకోవడానికి తడి ఉండాలి. వానపాములు సూక్ష్మ జీవులు బతకాలంటే తడి ఉండాలి. కర్బన పదార్థం ఉండాలన్న తడి ఉండాలి. మనం వాడుతున్న రసాయనిక ఎరువులు భూమిలో కరగాలి, అవి కూడా అందుబాటులో ఉండాలని తడి ఉండాలి. మొలకలు రావాలంటే తడి ఉండాలి. కొత్త వేర్లు రావాలి, ఆ రూట్స్ కి పోషకాలు అందుబాటులో ఉండాలి, రూట్స్ ఆ పోషకాలు అబ్జర్వ్ చేసుకోవాలన్నా కూడా మన భూమిలో తడి అనేది ఉండాలి. ఎస్, సో అగ్రి యుమిగ్రా, అగ్రి వెస్టీజ్ అగ్రి అక్వాజెల్ ప్రోడక్ట్ ని, వెస్టీజ్ అగ్రి అక్వాజెల్ లో హైడ్రోజన్ పాలిమర్స్ ఉంటుంది. ఈ hydrogen polymers more than 500 times ఆ వాటర్ ని అబ్జర్వ్ చేసుకుంటుంది, ఎక్సెస్ ఆఫ్ వాటర్ ని అబ్జర్వ్ చేసుకుంటుంది. సో హైడ్రోజన్ పాలిమర్స్ ఒక పని ఏంటంటే, మనం చిన్నప్పుడు ఉన్నప్పుడు చిన్న చిన్న బాల్స్ వాటర్ వేస్తే బాల్స్ పొంగిపోయేది, మళ్ళీ కిందికి వేస్తే బాల్ పొంగిపోయి వాటర్ గా అది కారిపోయేది, లీక్ అయిపోయేది. సో అలాగే ఈ హైడ్రోజన్ పాలిమర్స్ ని పర్ ఎకర్ పొలం దున్నప్పుడు, దుక్కిలో నాటి వేసినప్పుడు, ఎథనాల్ వేసినప్పుడు, రసాయనిక ఎరువులు వాడినప్పుడు, సో అలాగే ఆ ఉప్పు భూమి క్షార భూమికి వెస్టీజ్ అగ్రి అక్వాజెల్ ని మన భూమిలో మిక్స్ చేసి యూస్ చేస్తే, దీన్ని భూమిలో కలిపితే, ఈ హైడ్రోజన్ పాలిమర్స్ భూమిలో ఉంది అంటే ఎప్పుడైతే మనం నీళ్ళు ఇస్తామో, ఎప్పుడైతే వానలు వర్షాలు ఎక్కువ అవుతుందో, ఎక్కువైన వాటర్ ని నీళ్ళని అబ్జర్వ్ చేసుకుని పీల్చుకొని తర్వాత ఎప్పుడైతే వేడి వల్ల ఆ మాయిశ్చర్ కంటెంట్ తగ్గినప్పుడు, తడి తగ్గినప్పుడు ఆటోమేటిక్ గా ఈ హైడ్రోజన్ పాలిమర్స్ ఏదైతే అబ్జర్వ్ చేసుకుందో అది ఆటోమేటిక్ గా మళ్ళీ రిలీజ్ అవుతుంది. వాటర్ ఎక్కువైనప్పుడు పీల్చుకుంటుంది, మళ్ళీ తగ్గినప్పుడు రిలీజ్ చేస్తుంది. అంటే పీల్చుకుంటుంది, రిలీజ్ చేస్తుంది, అంటే అబ్జర్వ్ చేసుకుంటుంది, రిలీజ్ చేస్తుంది, అబ్జర్వ్ చేస్తుంది, రిలీజ్ చేస్తుంది. దీన్ని ఎప్పటి వరకు మెయింటైన్ చేస్తుంది? సో మనం వాడినప్పుడు నుంచి లాస్ట్ వరకు, స్టార్టింగ్ లో వాడితే మొదటో రోజు నుంచి లాస్ట్ రోజు వరకు మొక్కల వేరుల దగ్గర అవసరమైన తడిని మెయింటైన్ చేయడానికి, అంటే ఎందుకు మాయిశ్చర్ ఉండాలి? సీడ్ జర్మినేట్ అవ్వడానికి మాయిశ్చర్ ఉండాలి, న్యూ రూట్స్ కొత్త వేరులు రావడానికి తడి ఉండాలి, అలాగే కర్బన పదార్థం ఉండాలి అన్న కూడా తడి ఉండాలి. అలాగే మన భూమిలో మొక్కలకి అవసరమైన పోషకాలు అందాలి, ఆ రూట్ నుంచి అబ్జర్వ్ చేసుకోవాలన్నా కూడా, ఆ కెపాసిటీ పెరగాలన్నా కూడా మన భూమిలో మాయిశ్చర్ తడి ఉండాలి. అలాగే ఒకటి ఏంటంటే అధిక వేడి వల్ల మన భూమిలో కూడా టెంపరేచర్ బాగా పెరుగుతుంది కాబట్టి మన భూమిలో ఉన్న పోషకాలు కూడా ఆ వేడికి, ఆ టెంపరేచర్ కి ఎవరపేట అయిపోతుంది, వ్యాపారం అయిపోతుంది. వ్యాపారం అవడం వల్ల ఆ పోషకాలు అన్నది మన భూమిలో మిగిలిపోతుంది. సోడియం సాల్ట్ కన్వర్ట్ కూడా ఎక్కువ అవుతుంది, అంటే సోడియం సాల్ట్ ఎక్కువ అయిపోతుంది.
ఎస్. సో అలాగే వాటర్ ఎక్కువ అయినప్పుడు మన భూమిలో ఉన్న పోషకాలు అన్ని కరిగి కింద వాటర్ ఎటు వెళ్తుందో అటు వెళ్ళిపోవడం వల్ల కిందకి వెళ్తే కారిపోవడం, దాన్ని లీచింగ్ ఆఫ్ న్యూట్రియంట్, పక్కకి వెళ్తే ఎస్కేప్ ఆఫ్ న్యూట్రియంట్స్. అంటే లీచింగ్ ఆఫ్ న్యూట్రియంట్ తర్వాత ఎస్కేప్ ఆఫ్ న్యూట్రియంట్, పక్కకి మట్టి నీళ్ళు వెళ్తే ఆ పక్క అన్ని పోషకాలు కూడా పక్కకి వెళ్ళిపోతుంది. వాటర్ కిందకి వెళ్తే వాటర్తో పాటు కిందకి వెళ్ళి కారిపోవడం, లీకేజ్ ఆఫ్ న్యూట్రియంట్స్ అంటాం. అలాగే వేడి అయితే పైకి ఆవి అయిపోవడం. సో ఇది ఆవి అయిపోవడం, కరిగి కిందకి వెళ్ళడం, పక్కకి వెళ్ళడం, పోషకాలని కూడా ఇది ఆపుతుంది. అంటే అగ్రి అక్వాజెల్ యూజ్ చేస్తే మట్టిని ఏ విధంగా పట్టుకుంటుందో, నీళ్ళని అదే విధంగా పట్టుకుంటుందో, అదే విధంగా భూమిలో ఉన్న పోషకాలని కూడా హైడ్రోజన్ పాలిమర్స్ అనేది పట్టుకొని ఉంచుకుంటుంటది. సో దానివల్ల మొదటో రోజు నుంచి లాస్ట్ రోజు వరకు, మొదటో రోజు నుంచి లాస్ట్ రోజు వరకు సో మొక్కల వేరుల దగ్గర అవసరమైనంత తడిని మెయింటైన్ చేస్తుంది, పోషకాలని బాగా అందిస్తుంది. వాటర్ని ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వడం, ఎక్కువ వాటర్ని యూజ్ అవ్వడం, అంటే ఎక్కువ వాటర్ని కాకుండా తక్కువ వాటర్నే ఎక్కువ దిగుబడి రావడానికి సపోర్ట్ చేస్తుంది. ఎక్కువ రసాయనిక ఎరువులు కాకుండా తక్కువ రసాయనిక ఎరువుల్ని యూజ్ అయినట్టు హెల్ప్ చేస్తుంది. రసాయనిక ఎరువులు వేస్ట్ అయిపోవడం, ఆవి అయిపోవడం, సో లీచ్ అయిపోవడం, కారిపోవడం, దీన్ని కూడా సేవ్ చేస్తుంది మన వెస్టీజ్ అగ్రి అక్వాజెల్. సూక్ష్మాణు జీవులకి సపోర్ట్ చేస్తుంది, రూట్స్ కి సపోర్ట్ చేస్తుంది, సీడ్ కి సపోర్ట్ చేస్తుంది, అలాగే న్యూట్రియంట్స్ అప్టేక్ అవ్వడానికి, అబ్జర్వ్ చేసుకోవడానికి సపోర్ట్ చేస్తుంది. దీనివల్ల మొక్క ఎదుగుదల బాగుంటుంది, పిలకలు బాగా వస్తుంది, కొమ్మలు బాగా వస్తుంది, చిగులు బాగా వస్తుంది, పువ్వులు మొగ్గులు కూడా బాగా వస్తుంది. ఎందుకంటే మొక్కల వేరులకి అవసరమైన తడి అలాగే అవసరమైన పోషకాలను కూడా అందిస్తుంది కాబట్టి. సో గ్రోత్ పారామీటర్స్ ని పెంచుతుంది, అలాగే ఈల్డ్ పారామీటర్స్ ని కూడా బూస్ట్ చేస్తుంది వెస్టీజ్ అగ్రి అక్వాజెల్. 30% వాటర్ ని తగ్గిస్తుంది, 30% రసాయనిక ఎరువులు వేస్ట్ అవ్వడం కూడా తగ్గిస్తుంది, అలాగే యూజ్ చేయడం కూడా తగ్గిస్తుంది. క్లియర్? సో అందరికీ అర్థమైంది అనుకుంటా. సో ఫైనల్ గా అగ్రి ఆక్వాజెల్ ని మనం ఎప్పుడు యూజ్ చేయాలి? స్టార్టింగ్ స్టేజ్ లో అయితే మనం యూజ్ చేయాలి. మేజర్ గా వరిలో అయితే క్షార భూమి, ఆమ్ల భూమి, చౌడు భూమిలో యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే నీటి నిలువ గుణం తక్కువ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ ఉప్పుని తింటే తొందరగా వాటర్ని ఎక్కువ తాగుతాం, ఎక్కువ తాగిన ఎంత తాగినా కూడా మళ్ళీ తాగుతుంటాం. అలాగే ఉప్పు భూమి, క్షార భూమి, ఆమ్ల భూమిలో ఆ వాటర్ అన్నది కంప్లీట్ గా తొందరగా అబ్జర్వ్ అయిపోతుంటది, డ్రై అయిపోతుంటది, ఎండిపోతుంటది. సో అప్పుడు వరి నాటేసిన కొన్ని రోజులకి ఏమైపోతుంటది, వాటర్ మనం తక్కువ పెడతాం కాబట్టి 0.5 సెంటీమీటర్ పెడతాం కాబట్టి నారులు చనిపోతుంటది, ఎండిపోతుంది. కాబట్టి నాటేసినప్పుడు ఆ మొక్కలకి వాటర్ లేనప్పుడు కూడా తడి మాయిశ్చర్ ఉండాలి అంటే ఆ మొక్కలు బాగా నిలబడాలి, వేర్లు రావాలి, పిలకలు రావాలంటే పర్ ఎకర్ 1 kg వరకు వెస్టీజ్ అగ్రి అక్వాజెల్ని మనం యూజ్ చేయాలి.
సో డన్. తర్వాత సో మిగతా క్రాప్స్ కి స్టార్టింగ్ లో ఎథనాల్ వేసినప్పుడు, రసాయనిక ఎరువులు వాడినప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎప్పుడైనా మనం వాడుకోవచ్చు. బట్ స్టార్టింగ్ లో వాడితే మనకి అనుకూలంగా, మొక్కలకి అనుకూలంగా ఉంటుంది కాబట్టి స్టార్టింగ్ స్టేజ్ లో బెటర్ రిజల్ట్ వస్తుంది. పర్ ఎకర్ 1 kg. ఆ 1 kg మీద మీరు 10 kg ఇసుక తీసుకొని మిక్స్ చేసుకొని వాడుకోవచ్చు, లేకపోతే రసాయనిక ఎరువులు వాడుతున్నప్పుడు దాంతోపాటు మిక్స్ చేసి వాడుకోవచ్చు, లేకపోతే సేంద్రియ ఎరువులతో పాటు కూడా మిక్స్ చేసుకొని వాడుకోవచ్చు వెస్టీజ్ అగ్రి అక్వా జెల్ అని. ఎస్, క్లియర్, అందరికీ అర్థమైంది అనుకుంటా. సో.